ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ శ్రీనివాసాయ నమః. కృష్ణా జిల్లా, ఎన్టీఆర్ జిల్లా, వత్సవాయి మండలం చిట్యాల గ్రామంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం నందు ఏప్రిల్ నెల మూడవ శనివారం సందర్భముగా అన్నదాన కార్యక్రమం నిర్వహించబడుతూ ఉన్నది. ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొనేటటువంటి అన్నదాతల యొక్క పేర్లు తెలియజేస్తూ ఉన్నాం. అన్నదాతలందరూ ఉదయం శనివారం ఉదయం పదకొండు గంటలకు స్వామివారి యొక్క సన్నిధికి విచ్చేసి స్వామివారిని దర్శించుకొని తీర్థప్రసాదములు స్వీకరించి అన్నదాన కార్యక్రమంలో పాల్గొని స్వామివారి ప్రసాదాన్ని స్వీకరించి శ్రీ వెంకటేశ్వర స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా తెలియజేస్తూ ఉన్నాం. అన్నదాతల యొక్క పేర్లు: బోనకల్లు గ్రామ వాస్తవ్యులు కళ్యాణపు అనీష్ గారు, గుంటూరు జిల్లా క్రోసూరు గ్రామ వాస్తవ్యులు కాండ్రు అచ్చమ్మ గారు, చిరునోముల గ్రామ వాస్తవ్యులు చీటి రామకృష్ణ గారు, భారతి గారు దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు సూరి శ్రీరామ్ కుమార్ గారి యొక్క జ్ఞాపకార్థం, వత్సవాయి గ్రామ వాస్తవ్యులు బొంత శ్రీహరి గారు, కుమారి గారి దంపతులు, ఇందుగపల్లి గ్రామ వాస్తవ్యులు నాయని వెంకట నారాయణ గారు, కోటేశ్వరి గారి దంపతులు, తిరువూరు పట్టణ వాస్తవ్యులు కీర్తిశేషులు ఊటుకూరు లక్ష్మణరావు గారు, సుశీల లీలావతి గారి యొక్క జ్ఞాపకార్థం, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు కొమరిగిరి రాఘవాచారి గారి జ్ఞాపకార్థం, విజయవాడ పట్టణ వాస్తవ్యులు కీర్తిశేషులు గజవల్లి రమేష్ గారి యొక్క జ్ఞాపకార్థం, మక్కపేట గ్రామ వాస్తవ్యులు కొండబోలు కోటేశ్వరరావు గారు, లక్ష్మీ గారి దంపతులు, కాకుమాను గ్రామ వాస్తవ్యులు కీర్తిశేషులు బల్లేపల్లి వెంకటేశ్వర్లు గారు, కోటేశ్వరమ్మ గారి యొక్క జ్ఞాపకార్థం, వియ్యం బంజర గ్రామ వాస్తవ్యులు కేతేపల్లి జిష్ణువర్ధన్ గారు, ఖమ్మంపట్న వాస్తవ్యులు గురుమల్ల నాగరాజు గారు, ఉషాశ్రీ ఉషారాణి గారి దంపతులు, ఖమ్మంపట్న వాస్తవ్యులు వంకలపాటి రాహుల్ నవ్య నవ్య సంతోష్ గారు, జగ్గయ్యపేట పట్టణ వాస్తవ్యులు అప్పన మణిచంద్రన్ గారు, వాసవి కన్యాకుమారి గారి దంపతులు, కోదాడపట్న వాస్తవ్యులు కనకపర్తి శ్రీనివాసరావు గారు, వెంకటమ్మ గారి దంపతులు, నరసింహాపురం గ్రామ వాస్తవ్యులు దొడ్డ వీరబాబు గారు, ఉపేంద్రమ్మ గారు దంపతులు, కారుమూరి కోటిరెడ్డి గారు, శాంతకుమారి గారి దంపతులు, చిట్యాల గ్రామ వాస్తవ్యులు బూదాటి శ్రీవల్లి గారు యొక్క ఏప్రిల్ నెల మూడవ శనివారం సందర్భముగా అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. మరి భక్తులందరూ, గ్రామస్తులందరూ, మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూసేటటువంటి ప్రేక్షకులందరూ, బంధుమిత్రాదులందరూ కూడా స్వామివారి యొక్క సన్నిధిలో జరిగేటటువంటి అన్నదాన కార్యక్రమాల్లో పాల్గొని, స్వామివారి యొక్క సేవా కార్యక్రమాలలో పాల్గొని, ఇంకా ఎవరైనా సరే స్వామి సన్నిధిలో అన్నదానం జరగాలనుకునే దంపతులు స్వామివారికి ఒక వెయ్యి నూట పదహారులో సమర్పించినట్లయితే సంవత్సరంలో మనం కోరుకున్నటువంటి శనివారం పదకొండు సంవత్సరాల పాటు వారి పేరు మీద జరుగుతుంది. అటువంటి భక్తులు అయ్యగారిని సంప్రదించవలసిందిగా తెలియజేస్తూ ఉన్నాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద గోవింద, చిట్యాల శ్రీ శ్రీనివాస గోవింద గోవింద, అడుగడుగు దండాలవాడ గోవింద గోవింద. జయ శ్రీరామ్, జయ జయ శ్రీరామ్. ఓం నమో వెంకటేశాయ నమః. ఓం నమో శ్రీనివాసాయ నమః. జయ శ్రీరామ్, జయ జయ శ్రీరామ్, జయ శ్రీరామ్, జయ జయ శ్రీ.